హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే దుంపలు వేటకు వచ్చామన్నమాట. ఆ దుంపలు వచ్చేసి వైము దుంపలు అనమాట. ఇది ఉంది చెట్టు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇవి పూర్వంలో చాలా ఎక్కువగా తినేవాళ్ళు. మనం ఇప్పుడు రాను రాను ఇది అంతరించిపోయే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు అనమాట పందులే ఎక్కువగా తింటున్నాయి. మనమైతే వీటిని తవ్వుకుందాం ఈరోజు. అలా అని చెప్పేసి నేనైతే పూర్వం మాదిరిగానే కర్రతో తవ్వుదామని కర్ర తీసుకొచ్చాను అనమాట. మనమైతే అన్ఎక్స్పెక్టెడ్ రావడం వల్ల మనమైతే కర్రతో తవ్వుదాం. దుంప ఏ విధంగా ఉంటుందో మీకైతే చూపిస్తాను. మనమైతే ఇదిగోండి చెట్టు ఇదనమాట. తవ్వు చూద్దాం ఇప్పుడు దుంప దొరుకుతుందా లేదో మనమైతే చూద్దాం. మనమైతే చాలా జాగ్రత్తగా తవ్వుకోవాలి. ఎంత గట్టిగా ఉంది ఇది. మనకైతే దుంప దొరికే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్, దొరుకుతుందా లేదో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తానికి మనం అయితే దుంపనైతే తీసేసాం అనమాట. ఇదిగోండి దుంప, ఇవైతే పాత దుంప అనమాట, ముందు సంవత్సరం ఇవి. ఇవైతే కొత్త దుంప. ఇప్పుడు మనం ఫ్రెష్గా వీటిని అయితే కడిగేసి వండుకొని తినొచ్చు అనమాట. పూర్వం అన్నం లేని రోజుల్లో పేదవాళ్ళు ఎక్కువగా వీటినే తినేవాళ్ళు అనమాట. దీనికోసమే ప్రత్యేకంగా ఒకరు ప్రతి ఇంటి నుంచి ఒకరు వెళ్ళి దుంపలు తెచ్చుకొని తినేవాళ్ళు. ఇదే ప్రధాన జీవనాధారంగా ఉండేదన్నమాట మొదట్లో. ఇప్పుడు రాను రాను రైస్ వచ్చేసి ఇవి అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎక్కువగా పందులే తింటున్నాయి అనమాట. దీంట్లో కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకెన్ని దుంపలు దొరుకుతాయో చూద్దాం. మనం అయితే ఇప్పుడు ఇలా వెతుకుదాం. దొరికే అవకాశాలు అయితే ఉన్నాయి. చెట్లు అయితే అక్కడక్కడ కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది కూడా చెట్టే. ఇవి కూడా తవ్వు చూద్దాం మనమైతే. దుంప దొరికితే మనకైతే well and good, లేకపోతే కొద్దిగా బాధాకరమైన విషయం. మా నాన్న చెప్తే వచ్చాను అనమాట ఈరోజు. ఈ దుంపలు నేను కూడా ఇప్పుడు తినలేదు. టేస్ట్ ఎలా ఉంటుందో మీకు కూడా నేనైతే చెప్తాను. వండే విధానాన్ని కూడా చూపిస్తాను. ఇది అయితే మనము చక్కగా ఇప్పుడు మళ్ళీ ఇంకో దుంప తవ్వుదాం. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా కొయ్యతో దుంపలు తవ్వి ఉంటే కామెంట్ చేయండి. మనమైతే చాలా చాలా అంటే చాలా ఇక్కడ దుంప లేనట్టుంది ఫ్రెండ్స్. ఇవి దుంపలేవు. ఇదిగోండి, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి అనమాట. ఇప్పుడే అవుతుంది. ఇలా ఉండడం వల్ల మనకైతే దొరికే ఛాన్స్ చాలా తక్కువ. ఇదిగోండి, చాలా చిన్నదనమాట దుంప, ఇంకా అవ్వలేదు. వేరే చెట్టుకైతే మనం వెళ్దాం. ఈ దుంప అయితే మనం పట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో సెట్ అనమాట. ఈ సెట్లో కూడా ఉంటాయా లేకపోతే చిన్న దుంప ఉంటుందో చూద్దాం.
ఇక్కడ రాళ్ళు ఉంది ఫ్రెండ్స్. ఇవి వర్షాకాలంలో ఎక్కువగా తవ్వుతారు, ఎందుకంటే ఇవి మన వర్షం పడిన తర్వాత నేల అనేది చాలా తడిగా ఉంటాయి అన్నమాట. దానివల్ల మనకైతే దుంప బాగా ఊరి ఉండే అవకాశం ఉంటుంది. ఇది రాళ్ళ దగ్గర కూడా చాలా దుంపలు అయితే దొరుకుతాయి, కానీ ఇక్కడ ప్రెసెంట్ అయితే మనకు దొరకట్లేదు. చెట్లు ఉన్నాయి కానీ దుంపలు అయితే చాలా చిన్నగా ఉన్నాయి అన్నమాట. అయితే మనం అయితే టేస్ట్ చేయాలి కాబట్టి తవ్వుతున్నాం. మా నాన్న వాళ్ళు అయితే ఎక్కువగా వీటినే తినేవాళ్ళంట అప్పుడు. ప్రత్యేకించి ఒకరు వెళ్ళారని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇవి కూడా చిన్న దుంపలానే ఉంది. అయితే మనమైతే తినడానికి సరిపోద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి, చెట్టుతో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. మనమైతే తినొచ్చు, చూడొచ్చు వీటిని. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే వచ్చామన్నమాట. చాలా ఎక్కువ చెట్లు ఉన్నాయన్నమాట. దాదాపుగా మూడు చెట్లు ఉన్నట్టుంది అనమాట. ఇదిగోండి, ఇవి ఇక్కడ కూడా తవ్వుదాం. మనకు దొరికితే వెళ్ళని కూడా, లేకపోతే మనం అయితే టేస్ట్ చేసే అవకాశాన్ని కూడా కోల్పోతాం అనమాట. పూర్వం ప్రజలు ఎంత ఇష్టంగా తిన్నారో ఇప్పుడు మనం అంతే ఇష్టంగా తిందాం వీటిని అవి. అలా అనుకుని వస్తే మనకైతే చాలా బాధాకరమైన విషయం, దొరికే ఛాన్స్ చాలా తక్కువ ఉన్నాయి అనమాట. ఇవి కూడా చాలా చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. పొడే మట్టి బాగా రాళ్ళతో ఉండడం వల్ల మనకైతే దొరికే ఛాన్స్ చాలా తక్కువ అనమాట. ఇవి మనం వేరే కొండకి వెళ్ళామంటే టైం సరిపోవట్లేదు అని చెప్పేసి ఇక్కడ అయితే మనం వచ్చాం అనమాట. తవ్వడం అయితే చాలా జాగ్రత్తగా తవ్వాలి ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా ఇదైనా ఇది అయిపోతున్నాయి అనమాట. దుంప అయితే దొరికింది కానీ చాలా చిన్నవి అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి పాత దుంప, ఇందాక మాదిరిగానే ఇప్పుడైతే పాత దుంప కూడా దొరికింది అనమాట మనకు. ఎన్ని దుంపలు దొరుకుతాయి చూద్దాం. ఈ దుంపలు అప్పుడు మన పూర్వీకులు చాలా మా తాత ముత్తాతలు తినేవాళ్ళు అంట ఫ్రెండ్స్. ఇవి అంటే వాళ్ళు తిని చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. నేనైతే ఇప్పుడున్న ప్రజెంట్ ఫుడ్ తిని నేనైతే చాలా అనారోగ్యానికి పాలవుతున్నాను. అంటే ఇప్పుడున్న మా వాళ్ళు అయితే చాలా ఫిట్గా ఉన్నారు. అంటే ఎంత మంచి పౌష్టికాహారము ఇదైతే మనం చెప్పుకోవచ్చు అనమాట. ప్రత్యేకించి వీటి గురించి ప్రత్యేకంగా ఒక ఇంటి నుంచి ఒక్కొక్కరు వెళ్ళేవాళ్ళు అనమాట దుంపలు తవ్వుకోవడానికి. అలాంటి దుంపలు అనమాట ఇవి. అంటే మనం ఆలోచించవచ్చు ఇవి ఎంత పూర్తిగా కార్బోహైడ్రేట్స్ ఉంటే స్వచ్ఛమైన కార్బోహైడ్రేట్స్ అనమాట. ఏ కాలుష్యం లేకుండా. మనం తవ్వే దుంపల్లో ఇదే పెద్దది అనుకుంటా ఫ్రెండ్స్. ఇవైతే ఇదిగోండి ఇంకోటి ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇది ఒకటి. మనమైతే చాలా సులభంగా గుర్తించవచ్చు. ఇవి రాను రాను అంతరించిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఇవైతే మన ఇప్పుడు రాబోయే భావితరాలు అయితే వీటి గురించి తెలియదు. అలా అని చెప్పేసి నేనైతే ప్రత్యేకించి వీటి గురించి వీడియోని అయితే చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇలాంటి దుంపలు తిని ఉంటే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇది రాళ్ళు పక్కన ఉండడం వల్ల చాలా స్ట్రాంగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే దుంప పెద్దది అనుకుంటాను కానీ రావట్లేదు. ఇది చాలా అంటే చాలా గట్టిగా ఉన్నాయి అనమాట. రాళ్ళ ప్రదేశంలో ఇది యాక్చువల్లీ మెత్తగా ఉండే ప్రదేశాల్లో చాలా ఎక్కువగా దొరుకుతాయి, కానీ ఇవి రాళ్ళు ఉన్న ప్రదేశాల్లో ఉన్నాయన్నమాట. తేగ దుంపల మాదిరిగానే. మీరు తేగ దుంపలు ఎప్పుడైనా తినుంటే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మనమైతే తవ్వేసాం.
ఇంకా ఎన్ని దుంపలు తవ్వుతామో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అవైతే మేము తవ్విన దుంపలు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి, బురద బురదగా ఉన్నాయన్నమాట. వీటిని చక్కగా కడుగొని ఉడికించి మనం అయితే తినాలి. పూర్వం రోజులు ఆ విధంగానే తినేవాళ్ళు. ఇప్పుడు మనం కూడా అదే విధంగా తిందాం. టేస్ట్ ఏ విధంగా ఉంటుందో మీకు అయితే చూపిస్తాను. మా ఫ్రెండ్ కూడా ఏ విధంగా తవ్వుతున్నాడు అంటే చాలా కష్టపడి తవ్వుతున్నాడు అనమాట. దొరకడం చాలా ఈజీ అన్నాడు. నేను ఒకసారి నువ్వు తవ్వురా అంటే తవ్వుతున్నాడు అనమాట. పక్క నుండి చెప్పడం ఈజీ ఫ్రెండ్స్ అని నేను అంటే వీడు నేను తవ్వుతా నేను తవ్వలేను అని తవ్వుతున్నాడు. చాలా ఇబ్బంది పడి మరి ఇటు తవ్వడం కోసం మీరైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పడుతున్నాడు అనమాట మావాడు. చాలా కష్టపడి తీస్తున్నాడు కానీ రావట్లేదు అది. నేనైతే 2 దుంపలు తవ్వినాను అనమాట. తర్వాత చివరిలో చాలా చిన్నవి. చూడండి ఫ్రెండ్స్, మేమున్న ప్రదేశం అయితే చుట్టూ కొండే, మధ్య మేమున్నాం. అక్కడక్కడ కందుల గర్లు కూడా ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి వేసి ఉన్నారు. పక్కనే చుట్టూ మా క్లైమేట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి నేలలోనే కాదు పైన కూడా దుంపలు అవుతాయి అన్నమాట. మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. ఇదిగోండి, ఇలాంటి దుంపలు ఉంటాయి అన్నమాట, చిన్న చిన్నవి. ఇవి కూడా మనమైతే వండుకొని తినొచ్చు, కాల్చుకొని కూడా తినొచ్చు అనమాట. ఈ సెట్ని ఐడెంటిఫై చేయడం చాలా సింపుల్ అనమాట. కింద నరకడం వల్ల ఇవైతే వాడిపోయింది, లేకపోతే ఇవైతే పెద్ద పెద్ద దుంపలు అవ్వాల్సింది. మనమైతే వీటిని కూడా తినే అవకాశం ఉంటుంది అనమాట. వేరే పెద్ద సెట్లోనైతే పెద్ద పెద్ద దుంపలు ఉంటాయి. ఇవి దుంపలు తాగుతుంటే మాకైతే ఒక పెద్ద ఆవిడ కనిపించింది అనమాట. వీళ్ళు ఇప్పుడు సుమారు ఏజ్ వచ్చేసి 62 సంవత్సరాల దాకా ఉంటుంది. వీళ్ళకైతే అడిగి తెలుసుకుందన్నమాట, ముందు ఏ విధంగా ఉండేది, ఈ దుంపలను ఏ విధంగా సేకరించే వాళ్ళు అయితే వీళ్ళకి అడిగేసి మనం తెలుసుకుందాం. మేము తవ్విన అతిపెద్ద దుంప ఇదే. ఇప్పుడైతే మనం ఈ బామ్మగారిని అడుగుదాం. ఇది తవ్వుతున్నారు అనమాట, కందులు వేసేసి రాజ్మా పిక్కలు ఉంటాయి కదా, ఇదిగోండి ఎర్ర ఎర్రది, ఇవైతే వేసేసి తూతున్నారు అనమాట. వీళ్ళ దగ్గరకు వచ్చామన్నమాట మనం ఇప్పుడు. మీరు ఇది ఏ విధంగా సాగు చేస్తారు అనేది కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఈ దుంపల గురించి అయితే ఇప్పుడు అడుగుదాం.
అన్ని కావాలి.
కరువు కాటకాలు ముందు ఉండేవంట ఆ పూర్వంలో, అది ఏ విధంగా వీళ్ళు దాని నుంచి బయటపడ్డారు అనేది అడుగుదాం.
నువ్వు బొట్టే ఫోటో తీసాను.
ఏ విధంగా ఉండేది దుంపలు
ఆ విధంగా అదమో ఏ విధంగా ఆంకలప్పుడు మన వైమూలు సేందాలు తేంగాలు వండడం తినడం ఉండడం మరేంది ఇంత గంజి తాగడం.
అప్పుడు? ఫుడ్ అంటే అన్నం ఎక్కువ లేదా మరి సోలు తర్వాత సామలు
ఇప్పుడు తక్కువ వేరు లేకుంటే సోలు పండించుకుంటాం అప్పుడు, సామాన్లు పండిస్తాం. అలా కర్రువే. ఇప్పుడు ఒక్క దాని గిరకుంటే ఇలా బతికేస్తా అంతే.
అయితే అప్పుడు ఇవి చాలా ఎక్కువ తినేరు లేదు మీరు.
తినే ఉంటుంది. సేందు సేందాలు తినంగా కూర వేయడం, కూర వండడం, తోంపకెళ్ళుకోవడం
ఇవి ఇప్పుడు మనం డైరెక్ట్ కాల్చుకుని కూడా తినొచ్చా?
కల్చర్లే పట్టి రావాలి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి అప్పుడు కరువు కాటకాలు పూర్తిగా ఉండేవంట. మనమైతే వీళ్ళు పని డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి మనమైతే తక్కువలోనే ఆపేసాం అనమాట. అప్పుడు కరువు కాటకాలు ఇప్పుడు చాలా అంటే చాలా అన్నమాట. కరువు కాటకాల నుంచి బయటపడ్డారు. ఇప్పుడు మనము పండించుకునే ధాన్యమే సరిపోతుంది. అప్పుడు కరువు కాలం వల్ల ఈ దుంపలు వెంబడి వీళ్ళు తిరిగేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఇవి పూర్తిగా పందులే తింటున్నాయి అన్నమాట. మేము తవ్విన పెద్ద దుంప కూడా ఇదే. మీకైతే ఇప్పుడు మళ్ళీ ఎవరైనా కనిపిస్తే అడిగి తెలుసుకుందాం ముందు ఏ విధంగా ఉండేది what in what అనేది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ మేమైతే ఇన్ని దుంపలు తవ్వామన్నమాట. ఈ దుంపల గురించి అడిగితే మాకైతే తేంగ దుంపల గురించి కూడా చెప్పారు. వాటి పేరు వినడం తప్ప నేనైతే ఇప్పుడు తినలేదు, చూడలేదు కూడా ఆ తేంగ దుంపల కోసం. అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయంట. అప్పుడు వాటిని కూడా పూర్వంలో ఎక్కువ తినేవాళ్ళంట కరువు కాటకాల్లో. మేము తవ్విన పెద్ద దుంప ఇదే. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తేంగ దుంపల గురించి కూడా మీ ముందుకైతే తెస్తాను ప్రస్తావన. వాటిని గురించి మీకు తెలుసుంటే మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు తినలేదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Love you, bye.